నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము పదమూడవ భాగం అభిజ్ఞా వర్ణనంలో పూర్వజన్మ స్మరణం గురించి చెప్పుకుంటూ నీటి వలన ప్రళయం రావటం గురించి చెప్పుకున్నాం. అగ్ని ప్రళయము, జల ప్రళయము, వాయు ప్రళయం. అందులో అగ్ని జల ప్రళయాల గురించి చెప్పుకున్నాం. ఇక వాయువుతో కల్పము నశించినప్పుడు మొదటిలోనే కల్పాన్ని నశింపజేసే మేఘము లేచి ఇలా ముందు చెప్పిన విధంగా విపులంగా తెలుసుకోవాలి. భేదము ఇది. ఇక్కడ అక్కడ రెండవ సూర్యునిలా ఇక్కడ కల్పాన్ని నశింపజేయటం కోసం గాలి వీస్తుంది. అక్కడ రెండవ సూర్యుడు చేసిన నష్టాన్ని ఇక్కడ గాలి చేస్తుంది. అది మొదట లావుపాటి దుమ్మును రేపుతుంది, తర్వాత సన్నని దుమ్మును లేపుతుంది. సన్నని ఇసుక, లావు ఇసుక, గులకరాళ్ళు, రాళ్ళు, ఇలా రెండంతస్తుల భవనమంతటి రాళ్లను, ఎగుడు దిగుడు స్థలాలలో ఉండే విశాలమైన వృక్షాలను కూడా లేపుకొని పోతుంది. అవి భూమి నుండి ఆకాశానికి లేచిన తర్వాత మరలా భూమి మీద పడవు, అక్కడే పొడి పొడి అయి నశించిపోతాయి. అప్పుడు క్రమంగా భూమి కింది నుండి లేచే గాలి భూమిని తలకిందులు చేసి కింది భాగాన్ని పైకి లేపి ఆకాశంలోనికి విసిరివేస్తుంది. నూరు యోజనాల వైశాల్యం గల భూభాగం కూడా రెండు, మూడు, నాలుగు, ఐదు యోజనాల వైశాల్యం కల భూభాగం కూడా విరిగి గాలి యొక్క వేగంతో విసిరివేయబడి ఆకాశంలోనే పొడి పొడి అవుతాయి. చక్రవాల పర్వతాన్ని, సుమేరు పర్వతాన్ని కూడా వాయువు ఆకాశానికి విసిరివేస్తుంది. అవి అక్కడే ఒకదానితో ఒకటి ఢీకొని పొడి పొడి అయి నశిస్తాయి. ఇదే విధంగా భూమి యొక్క ఎనిమిది భాగాలను, ఆకాశం యొక్క ఎనిమిది భాగాలను నశింపజేస్తూ భూమి యొక్క ఎనిమిది విమానాలను అన్నాడు ఇక్కడ.
ఆకాశం యొక్క ఎనిమిది విమానాలను నశింపజేస్తూ, సాధారణంగా దేవలోకంలో అయితే విమానం అంటే భవనం అనే అర్థంలో చెప్తాడు.
అవును.
మరి ఇక్కడ ఏ అర్థంలో చెప్పిండో మరి. భూమి యొక్క ఎనిమిది విమానాలను, ఆకాశం యొక్క ఎనిమిది విమానాలను నశింపజేస్తూ కామావచర భూమిక యొక్క ఆరు దేవలోకాలను, కామావచర భూమికలో కూడా దేవలోకాలు ఉన్నాయి, ఆరు దేవలోకాలు.
ఆరు. అవును.
తర్వాత పదివేల చక్రవాలాలను నశింపజేస్తుంది. చక్రవాలాలు కామావచర భూమికలో దేవలోకాలు ఉన్నాయి, రూపావచర లోకంలో బ్రహ్మలోకాలు ఉన్నాయి.
అవును.
అది చక్రవాలాలు చక్రవాలాలతో, హిమాలయాలు హిమాలయాలతో, సుమేరు సుమేరుతో ఢీకొని పొడి అయి నష్టమవుతాయి. గాలి భూమి నుండి మొదలుకొని తృతీయ ధ్యాన భూమి వరకు అలుముకుంటుంది. అంటే మూడవ ధ్యానం వరకు. అక్కడ మూడు బ్రహ్మలోకాలను నశింపజేసి బృహత్ఫల దేవలోకం వద్ద ఆగుతుంది. ఇప్పుడు బృహత్ఫల దేవలోకం కూడా ఒక బ్రహ్మలోకమే అని మొన్నటి నుంచి ఈ అరూప భూమికలకు సంబంధించి చెప్పుకునే ఈ బ్రహ్మలోకాలని చూడు, అవి వివిధ బ్రహ్మలోకాలు అన్నమాట.
అవును.
శుభకృష్ణ, బృహత్ఫల, ఇట్లాంటి ఇలా సంస్కృత ధర్మాలన్నింటినీ నశింపజేసి, అంటే పుట్టిన వాటిని అన్నింటినీ నశింపజేసి తాను కూడా నశిస్తుంది.
అవును.
కింది ఆకాశం నుండి పై ఆకాశం వరకు అంతటా గాఢాంధకారము అలుముకుంటుంది. అంటే ఆకాశం అంతటా అని.
అవును.
తక్కినవన్నీ ముందు చెప్పబడినట్లుగానే, అంటే అగ్ని ప్రళయంలో జలప్రలయంలో చెప్పబడినట్లుగానే ఉంటాయి. కానీ ఇక్కడ లోకాల పుట్టుక శుభకృష్ణ లోకము నుండి మొదలవుతుంది. ప్రాణులు బృహత్ఫల నుండి చ్యుతులై శుభకృష్ణ మొదలైన చోట్ల పుడతారు. ఇప్పుడు ప్రళయము వచ్చినప్పుడు బృహత్ఫలకు కింద ఉన్న లోకాలు లోకాల వరకు నశింపజేసింది. ఇది ఈ ప్రళయంలో, వాయు ప్రళయంలో.
అవును.
మళ్ళీ ఉత్పన్నమయ్యేటప్పుడు సృష్టి బృహత్ శుభకృష్ణ లోకం నుండి పుడుతుంది. అంటే బృహత్ఫలకు ఒక కింది మెట్టులో ఉన్నది శుభకృష్ణ, అంటే శుభకృష్ణ వరకు నశించింది.
ఎస్.
ఇప్పుడు మళ్ళీ ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఈ బృహత్ఫల దేవలోకము నుంచి ప్రాణులు శుభకృష్ణ మొదలైన చోట్ల పుడతారు. అక్కడి నుంచి జారి ఇక్కడ పుడతారు. ఇక్కడ కల్ప వినాశక మేఘం మొదలుకొని వాయువు నశించేంత వరకు ఇది ఒక అసంఖ్యేయము. వాయువు నశించినప్పటి నుండి మరలా జీవింపజేసే మేఘం వరకు రెండవ అసంఖ్యేయము. ఇంతకుముందు చెప్పుకున్నట్టే చెప్పుకోవాలి. ఈ నాలుగు అసంఖ్యేయాలు కలిపి ఒక మహాకల్పము అవుతుంది. గాలి ద్వారా వినాశనాన్ని, ఆ తర్వాత సృష్టిని ఈ విధంగా తెలుసుకోవాలి. లోకం ఈ విధంగా ఎందుకు నశిస్తుంది? మూడు అకుశల మూలాల వలన, రాగం ఎక్కువ కావటం వలన లోకం అగ్ని ద్వారా నశిస్తుంది. ద్వేషం ఎక్కువ కావటం ద్వారా నీటితో నశిస్తుంది. కానీ కొందరు ద్వేషం ఎక్కువ కావటం వలన అగ్నితో, రాగం ఎక్కువ కావటం వలన నీటితో అని చెబుతారు. ఇక మోహం ఎక్కువ కావటం వలన గాలితో నశిస్తుంది. అంటే మానవుల్లో, ప్రాణుల్లో అకుశల ధర్మాలు పెంపొందటం వలన, రాగద్వేష మోహాలు పెంపొందటం వలన ఆయా విధాలుగా ప్రళయము సంభవిస్తుంది, అగ్ని లేదా జలము లేదా వాయువు ద్వారా. ఇలా నశించేటప్పుడు నిరంతరము ఏడుసార్లు అగ్నితో, ఎనిమిదవసారి జలంతోనూ నష్టమవుతుంది. ఇంకా అది ఇలా ఏడుసార్లు అగ్నితోనూ ఎనిమిదవసారి నీటితోనూ నష్టమైతే అది మరలా ఏడుసార్లు అగ్నితో నష్టమవుతుంది. ఒకసారి నీటితో నష్టమైన తర్వాత మళ్ళీ ఏడుసార్లు అగ్నితో నష్టమవుతుంది. ఇలా జరిగేటప్పటికీ ఇరవై మూడు కల్పాలు జరిగిపోతాయి. ఇదంతా జరిగేసరికి ఇరవై మూడు కల్పాలు జరిగిపోతాయి. ఈ మధ్యలో గాలి నీటి ద్వారా వినాశ క్రమావకాశాన్ని పొందుతుంది. ఈ మధ్యలో గాలి నీటి ద్వారా వినాశం క్రమంగా వినాశం అయ్యేటువంటి విధానాన్ని పొందుతుంది. ఈసారి అది అరవై నాలుగు కల్పాల ఆయువు గల శుభకృష్ణాన్ని వినాశనం చేస్తూ లోకాన్ని నశింపజేస్తుంది. అంటే ఈ చివరిసారి అది వాయువు ద్వారా ప్రళయము వస్తుంది. అట్లా వచ్చినప్పుడు శుభకృష్ణం వరకు నశింపజేస్తూ గాలి వీస్తుంది. శుభకృష్ణ పైన ఉన్నది బృహత్ఫల, బృహత్ఫల ఉంటుంది, శుభకృష్ణ వరకు నశిస్తుంది.
కల్పాలను స్మరించే భిక్షువు పూర్వనివాసాలను స్మరించే సమయంలోనూ ఆ ఈ కల్పాలలో అనేక సంవర్త కల్పాల అనేక వివర్త కల్పాలను స్మరిస్తాడు. పూర్వ జన్మలను స్మరించే సమయంలో భిక్షువు కల్పాలను స్మరిస్తూ అనేక సంవర్త కల్పాలను వివర్త కల్పాలను స్మరిస్తాడు. సంవర్త కల్పాలు అంటే ప్రళయకల్పం, వివర్త కల్పం అంటే సృష్టికల్పం. ఎలా అక్కడ ఉండేది మొదలైన విధంగా ఇందులో నేను ఫలానా సంవర్త కల్పంలో, ఫలానా భవన్లో, ఫలానా జన్మ జాతిలో గతి విజ్ఞాన స్థితి సత్వావాసము లేదా సత్వనికాయంలో ఇలా ఉండి ఉన్నాను అని స్మరిస్తాడు. ఈ విధంగా నేను ఫలానా సంవర్త కల్పంలో, ఫలానా భవన్లో, ఫలానా జన్మలో, ఫలానా గతి, ఫలానా విజ్ఞాన స్థితి అని అప్పుడు ఎక్కడ ఏ విధంగా జన్మించిండో దాన్ని అంతా స్మరించుకుంటాడు. పేరుతో అంటే ఆ దీఘనికాయంలో చెప్పబడిన పాళీని వ్యాఖ్యానం చేస్తున్నాడు. పేరుతో అంటే అప్పుడు నా పేరు ఫలానా, నా గోత్రం ఫలానా. పేరుతో అంటే పుష్యుడు లేదా తిష్యుడు, గోత్రంతో అంటే కాత్యాయన లేదా కశ్యప. ఇది పూర్వజన్మలోని తన నామగోత్రాలను స్మరించే విషయంలో చెప్పబడింది. ఒకవేళ ఆ కాలంలోని తన రంగు, రూపం, ధనం, దరిద్రం, సుఖం, దుఃఖం వీటి ఎక్కువ తక్కువల గురించి లేదా అల్పాయువు దీర్ఘాయువుల గురించి స్మరిస్తాడు. అందువలనే ఇలా చెప్పబడింది, ఈ రంగుతో ఇంత ఆయువు కలవాడనై ఉంటిని. ఆ జన్మలో ఈ వర్ణము ఈ ఇంతవరకు జీవించిన అని చెప్తూ ఉంటాడు ఈ రంగుతో. ఇక్కడ ఎటువంటి రంగుతో అన్నదానికి ఎరుపు లేదా నలుపు రంగుతో ఉండి ఉంటిని. ఈ విధమైన ఆహారంతో వరి అన్నాన్నో మాంసాన్నో తినేవాడుగా ఉంటిని. సామిష నిరామిష సుఖదుఖాలను అనుభవించేవానిగా ఉంటిని. ఐదు కామగుణాలతో కూడి సుఖవేదన కూడిన సుఖవేదన లేదా దుఃఖవేదనను పొందటం సామిషము అనబడుతుంది. కామగుణాల వల్ల కలిగే సుఖ దుఃఖాలు సామిషం, అందుకు వ్యతిరేకమైనది నిరామిషం. ఇంత ఆయువు వరకు అంటే నూరేళ్ల ఆయువు కలవాడుగా లేదా ఎనభై నాలుగు వేల సంవత్సరాల ఆయువు కలవాడుగా ఉంటిని. ఒకానొక కల్పనలో అట్లా చెప్పుకుంటూ ఉంటారు, ఎనభై నాలుగు ఏళ్ళు బతికినా అని. ఇవన్నీ పురాణాల టైప్ అన్నమాట. నూరేండ్లు లేదా ఎనభై నాలుగు ఏళ్ళు అని చెప్పుకుంటే సరిపోయింది కదా. అక్కడ నుండి జారి మరల ఫలానా చోట పుట్టాను, అక్కడ నేను ఆ భవన్లో, ఆ యోనిలో, ఆ గతితో, ఆ విజ్ఞాన స్థితితో, ఆ సత్వవాసంలో లేదా ఆ సత్వనికాయంలో ఈ పేరుతో పుట్టాను అని స్మరించుకుంటాడు. ఇంతేగాక అక్కడ ఉంటిని. ఈ క్రమంలో పైవైపు స్మృతిని కొనిపోయేవారి ఇష్టం ఉన్నంత స్మరించటము, నేను అక్కడి నుండి చ్యుతుడనై ఇది పునరావృత్తి పొందేవారి యొక్క అనుస్మరణం. పైవైపు అంటే అట్లాగా వెనుకకు పోవటం, ముందుకు రావటం అంటే మళ్ళీ పుట్ పుడుతూ ముందుకు రావటం. అంటే అక్కడి నుండి జారి ఇక్కడ పుట్టినా, ఇక్కడ నుంచి జారి ఇంకొక చోట పుట్టినా అనేది ముందుకు రావటం. వెనకకు స్మరించటం అంతకంటే ముందు ఆ కల్పనలో ఆ విధంగా జన్మించిన అని చెప్పటం, వెనకకు పోవటం. ఇది అంటే ఈ విధంగా సాకారం సౌద్దేశ్యము. సౌద్దేశ్యం అంటే నామగోత్రాలను అనుసరించి చెప్పేది సోద్దేశ్యం అంటే సౌద్దేశ్యం. అక్కడ ఈ నామంతో ఈ గోత్రంతో అని. వర్ణాదులను అనుసరించి సాకారం, అక్కడ ఈ రంగుతో, ఈ అందంతో, ఈ రంగుతో ఈ పుట్టిన అని చెప్పడం సాకారం. రంగును బట్టి ఎరుపు నలుపు మొదలైన భిన్నత్వం తెలుస్తుంది. నామగోత్రాలను బట్టి ప్రాణి తిష్యుడో పురుషుడో అనబడతాడు. కనుక నామగోత్రాలు ఉద్దేశ్యము, మిగిలినవి ఆకారం.
ఆకారం.
అనేక పూర్వజన్మలను స్మరించుకుంటాడు. ఈ విధంగా అనేక పూర్వజన్మలను
స్మరించుకుంటూ.
స్మరించుకుంటాడు సాధకుడు, స్మరించుకుంటాడు. ఎప్పుడు? నాలుగో ధ్యానం వరకు ధ్యానించిన తర్వాత చిత్తము కర్మణ్యం అయిన తర్వాత కరిగించిన బంగారాన్ని కంసాలి కోరుకున్న విధంగా పోతపోసినట్టుగా ఆ విధంగా కరిగించిన బంగారంలాగా పరిశుద్ధమైన చిత్తమును అనేక పూర్వజన్మల స్మరణం కోసం వంచినప్పుడు వీటన్నిటినీ తెలుసుకుంటాడు. ఇక్కడికి ఈరోజు చాలు. ఆ తర్వాత చ్యుతి ఉత్పత్తి జ్ఞానము అంటే ప్రాణుల యొక్క చావు పుట్టుకలను తెలుసుకోవటం, దాని గురించి మళ్ళీ చెప్పుకుందాం.